ఏంటి మామ షిప్ ఏంటి బీచ్ ఏంటి అని చూస్తున్నారా? లేచకుండా వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది ఏంటని. హలో మామ, welcome to my channel. ఈ రోజు అయితే నేనైతే చిన్న ఊరైతే వెళ్తున్నా. అదే అందరికి ఇష్టమైన ఊరు అనమాట. చిన్న ఊరు కాదు, చాలా పెద్ద ఊరు. అదే మన వైజాగ్ అనమాట. నేనైతే వీడియో తీసిన దాబర్లో పెట్రోల్ కొట్టడం మర్చిపోయా. సో అక్కడ దగ్గరలో పెట్రోల్ బంక్ ఉంటే కొట్టేశాను అనమాట 400.
నువ్వు దేవుడు స్వామి.
సో నేను మా బావ అయితే ఇక్కడ హైవే అయితే ఎక్కేసాం, స్టార్ట్ అయిపోయాం అనమాట విశాఖపట్నంకి. సో చాలా హ్యాపీ అనమాట. చాలా రోజుల తర్వాత నేనైతే విశాఖపట్నం వెళ్తున్నా. నేను బైక్ మీద వెళ్తుంటే బ్యాక్ నుంచి వ్యూ ఎంత బాగుంది కదా చూడండి మీరే, హైవే రోడ్ ఎంత బాగుందో. అంతలో వైజాగ్ సగంకి వచ్చేసామంటే ఇంక ఈ క్లైమేట్ అయితే చాలా చేంజ్ అయింది. ఫుల్ క్లౌడ్స్ తో ఒక మెరుపులు అయితే వస్తున్నాయి. సో మెల్లిగా వైజాగ్ అయితే దగ్గరలో ఒక దగ్గర టిఫిన్ షాప్ అయితే ఎండాడ జంక్షన్ అయితే వచ్చేసాం అనమాట. అక్కడైతే టిఫిన్ అయితే మింగేసాము ఇద్దరం. దాని తర్వాత అక్కడ నుంచి మరి వైజాగ్ వస్తే బీచ్ చూడాలి కదా మా బీచ్ అయితే చూసేసాము. ఇంకా ఎండాడలో ఉన్న దగ్గరలో బీచ్ అయితే వెళ్ళాం. సో బీచ్ కూడా ఫినిష్ అయిపోయింది అనమాట. బీచ్ ఆస్వాదించేసాం మంచి గాలిని అయితే. సో అక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయితే అయిపోయింది. బీచ్ కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. అదే మన MVP green field కి అయితే వచ్చేసాం. మా మాయల ఇంటికి అయితే అలా వచ్చామన్నమాట స్టే చేయడానికి. సో వాళ్ళదైతే 9th floor అనమాట. 9th floor reach అయిపోయాక ఇక్కడ బావా పదరా అని ఇంకా ఆడితో పాటు నేను అయితే ఇంటికి చెక్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఓకే ఈ రోజుకి లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే చల్లగా ఆ తర్వాత ఫుల్ స్లీప్ వేసాక నెక్స్ట్ రోజు ఈవినింగ్ అయితే మేము ఒక బీచ్ అయితే వచ్చాం. బీచ్ ఏంటి కాదు మా రుషికొండ బీచ్ కి. ఇందులో అయితే మేమైతే ఒకటైతే చూసాం, షిప్ అసలు ఎలా స్టార్ట్ అవుతుందని మొత్తం కళ్ళారా చూసాం. ఈ రోజు మీకు ఎలా వెళ్ళింది షిప్ అని మొత్తం చూపిస్తామా. అసలు ఫిష్ మ్యాన్స్ ఎంత కష్టపడతారో చూడండి. ఆ బోట్ అనమాట ఎంత ఈజీగా చూడండి. 5 or 6 members అనుకుంటే ఇదైతే సింపుల్ గా ఇలాగా ఒక మన ఒడ్డుకి రావడం నుంచి బీచ్ లోకి రావడానికి అయితే ఎలా అయితే మొత్తం మూవ్ చేస్తున్నారు ఒక స్టిక్ పెట్టి. సో పెద్ద కర్రతో అయితే ఇలా మూవ్ చేసి చాలా కష్టపడి అయితే అలా అలా సగం ముందుకైతే తెచ్చారనమాట. దీని తర్వాత వాళ్ళకి కావాల్సిన మనం చేపలు పట్టడానికి వల అయితే మొత్తం సెటప్ అంతా చేస్తారనమాట. చేసిన తర్వాత మెయిన్ మన షిప్ ఎలా అంటే ఇంజిన్ కదా మావ, ఆ ఇంజిన్ అయితే ఎలా పట్టుకుని వస్తుందో చూడండి. అదే బాహుబలి సీన్ గుర్తొచ్చింది, ఒకసారి చూడండి. సో మావ అయితే దాని తర్వాత అయితే ఆ షిప్ కి అయితే బీచ్ లోకి అయితే కొంచెం ముందుకు తెచ్చి ఇంజిన్ అయితే షిప్ కి సెట్ చేసి అయితే మీరు రెడీ చేసుకుంటున్నారు. మావ అందరూ వీడియో చూసి మాత్రం లైక్ అయితే కొట్టుకోండి మావ, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నో ఎన్నో చెప్తాను అనమాట. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది నాకైతే, మీతో అయితే షేర్ చేసుకుని అనిపించింది. సో నేను చూసిన విషయం మీకు కూడా తెలుస్తుందని నేనైతే మొత్తం వీడియో చేసి చూపించాము అంతే అనమాట. వాళ్ళైతే మొత్తం సెటప్ చేసి ఇంకా బీచ్ లోకి అయితే వెళ్ళిపోతున్నారు ఇంకా చేపలు పట్టడానికి. సో చూసారు కదా మావ ఎంత కష్టపడి లాస్ట్ కి షిప్ కంప్లీట్ గా ఇంకా సక్సెస్ఫుల్ గా లోపలికి అయితే వెళ్ళిపోయారు. సో నేనైతే అలాగా బీచ్ కూడా ఆస్వాదిద్దామని నేను కూడా అలా వీడియో అయితే తీసుకున్నా. సో ఈ రాయలు అయితే చాలా ఉన్నాయన్నమాట. నేను జాగ్రత్తగా అయితే ఎక్కేసి ఇంకా బీచ్ ను చిన్న మంచిగా ఒక స్లో మోషన్ తీసుకుందాం అనుకున్నా. బట్ అలాగా ఆహా భలే ఉందన్నమాట బీచ్. వాటర్ అయితే వస్తుంది, కానీ నాకు ఇంకా మంచివి కావాలండి ఫోటో వీడియోస్ మంచిగా వస్తాయని ఇంకా ముందుకైతే వెళ్ళాము. సో నేను ఇంకా పోజ్ కి రెడీ ఉన్నాం. మా బావ అయితే వీడియో తీస్తున్నాడు నన్ను. సో ఇంకా రెడీ, 1 2 3 సో అంతే, వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye. Do subscribe my channel. Bye guys.